ఎక్కడో సత్యలోకంలో సమాధిలో ఉన్నాడు చంద్రబుగ బ్రహ్మగారు ఈ చప్పుడు ఆయన చెవిల్లో పడి ఆయన బహిర్ముఖుడయ్యాడు కమండలం పట్టుకుని సత్యలోకంలోంచి బయటికి వచ్చాడు ఏమిటి రా ఈ అల్లరి ఏమిటి చప్పుడు అన్నాడు స్వామి ఆశ్చర్యం పాలసముద్రం చిలుకుతున్నారు చూడండి నారాయణుడు కూడా ఉన్నారన్నారు ఆయన కూడా పైనుంచి కిందకి చూస్తున్నారు పాలసముద్రం చిలుకుతుంటే హోరెత్తిపోతోంది చిత్రం ఏమిటో తెలిసా అండి చిలికేసేటప్పుడు ఎంత సరదాగా ఉందో ఇంతకు ముందు ఎప్పుడు చెయ్యని పని కదా ఇలా పరిగెత్తడం అలా పరిగెత్తడం ఈ పావట్టుకు ఉండడం కింద ఆదిపూర్ణ ఉంది వీళ్ళకి తెలియట్లేదు తిరిగేస్తుంది మందర పర్వతం మంచి సంతోషంగా పరిగెడుతున్నారు ఈ తిప్పడంలో ఆలో విషము పల్ల నాల్లో ఆయన చెప్పేశాడు హాలాహలం ముందు పుట్టుకొచ్చి అమృతం రాలేదు అది ఒక్కసారి పాల సముద్రం నుంచి పైకి లేచి ప్రళయకాలంలో పుట్టే అగ్నిహోత్రం ఎలా ఉందో అలా ఉంది వెంట తరుగుతోంది ఈ దేవతలు రాక్షసులు వాసుకుని వదిలిపెట్టేశారు చతుర్ముఖ బ్రహ్మగారు సత్యలోకంలో ఉన్నవాడు ఆయన కూడా పరుగు మొదలెట్టాడు ఆయన శ్రీమన్నారాయణుడు రక్షించడం కోసం వాళ్ళతోనే ఉన్నాడండి పరమాత్మ అందరూ కలిసి పరిగెత్తారు ఎక్కడికి పరిగెత్తారు ఇప్పుడు ఎవరు రక్షిస్తారు పర్వతాలు కాలిపోతున్నాయి గుహలు కాలిపోతున్నాయి మనుషులు కాలిపోతున్నారు సిద్ధుల విమానాలు కింద పడిపోతున్నాయి లోకాలన్నీ అగ్నిహోత్రం ప్రబలిపోతోంది అరణ్యములు దహించుకుపోతున్నాయి ప్రాణులు మాడిపోతున్నారు శని కైలాసము దొచ్చి శంకరుడి వాసద్వార ముంజేరి ఈశుని దవ్వారికు లడ్డు పడ్డ తల మంచుందొచ్చి కుయ్యో ముర్రో మాలింపుము చిత్తగింపు దయం వీక్షింపు మంచం భుజాన ముఖ్య రక్షణ శంభుని అంటారు పరిగెత్తి పరిగెత్తి కైలాస పర్వతం మీద ఉన్నటువంటి పరమశివుని యొక్క అంతఃపురం దగ్గరికి వెళ్ళి దవ్వారికు లడ్డు పడ్డా ఏమిటి ఇంతమంది పరిగెత్తికొచ్చి లోపలికి వెళ్ళిపోతున్నారు వెళ్ళకూడదు వెళ్ళకూడదని షూలు లడ్డిత్తారు ఉండబయ బాబు వెనకాల ఆరాహన తరుగు వచ్చేస్తుందరూ తోసేసి తోచేసి లోపలికెళ్ళి ఇంకా లోపల గదిలోకి వెళ్ళకూడదని అక్కడే నిలబడి ఉయ్యో ముర్రో విను మాలింపు చిత్తగింపు దయన్ ముఖ్యల్ పోతనగారు లైవ్ టెలికాస్ట్ అండి ఘంటం పరిగెడుతోంది కానీ ఇక్కడ దర్శనం చేస్తూ ఆ ఘంటం వెళ్ళిపోతోంది ఆంధ్రీకరణ అలాంటప్పుడు అయా మహానుభావ సాంబ సదాశివ శంభో మహాదేవ ఇలాంటి స్తోత్రాలు చేయరు ఓ ఎమ్మో అగ్నిహోత్రం మాత్రం బాబోయే స్వామే రండే కుయ్యో ముర్రో తెలుగు మాటలు యథాతథంగా వేసేశారు పోతన గారు విను మాలింపుము చిత్తగింపుము దయం విషింపుమన్ సంభుజాన ముఖ్య బ్రహ్మాది దేవతలు అరుస్తున్నారు బయట నిలబడుతుంటే పార్వతీ సహితుడై లోపల ఉన్నాడు స్వామి విన్నాడు అయ్యో ఏదో ఆపదొచ్చినట్లుంది అని గబగబ గబగబా బయటకు వచ్చేశాడు స్వామి వాళ్ళు వచ్చేసారు ఇప్పుడు కూర్చోండి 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 లోపల నుంచి కుర్చీలు పెట్ట చాలా మంది వచ్చేసారు లేకపోతే అలా సప్లై ఆఫీస్కి వెళ్ళినా కుర్చీలు ఎక్కడ లేకపోతే నా తపశ్శక్తితో నాలుగు మంటపాలు నిర్మిస్తాను అందరూ ముందు వాళ్ళందరూ ఇలా చెమట్లు తొలి చేసుకుని బాబాయ్ స్వామి వచ్చారు చెప్పండి చెప్పండి అని లేదు ఏమొచ్చింద్రా మీ అందరికీ ఏమైంది అన్నాడు స్వామి అంటే వీళ్ళకి మాత్రం ఇంకా లౌకిక బుద్ధి పోలేదు ఎంత తెలివితేటలుగా మాట్లాడతారో చూడండి స్వామి పారసముద్రం చిరికా ఎప్పుడూ బతికుండిపోదామని అందులోంచి ఆలాహనం వచ్చింది మీరు గుచ్చేసుకోండి అంటే కోపడతాడేమోనని మరి ఆయన అంటే ఆ మాటలు జగత పితరౌ వందే పార్వతి పరమేశ్వరవు మొత్తం విశ్వానికి తండ్రి అందుకని ఆయన దగ్గరికి వెళ్ళి భూతేశ భూతాత్మ భూతభావన రూప మహాదేవ దేవవంద్య ఈ లోకములకెల్ల ఈశ్వరుండవు నీవు బంధమోక్షములకు ప్రభుడవీవు శక్తి యుతుడవీవు శబ్దయోనివీవు జగదంతరత్న వీవు ప్రాణమరయ అఖిలమునకును అందుకని స్వామీను అటువంటి వాడివి అగ్ని ముఖంబు శ్వశనంబుని శ్వశనంబు రసన జలేషుండు దిశలు కర్ణంబులు దివము నాభి శుక్లంబు సలిలంబు జఠరంబు జల చదలు శిరము సర్వౌదలు రోమచయము శల్యంబు లద్రులు మానస అమృతకరుండు చందములు ధాతువులు ధర్మసమితి హృదయము హాస్య పంచకముపనిషద అహ్వయంబు అయిన నీరూపు సదసత్వమై శివాఖ్యయై స్వయం జ్యోతి సమస్త బ్రహ్మాండములను ఈశ్వర స్వరూపంగా చెప్పేశారు ఈశ్వర ఈ విశ్వమంతా నిండి నిబిడీకృతమైనటువంటి వడివి నువ్వు తండ్రివి మేము చెయ్యకూడనటువంటి పని ఒకటి చేశాం భుజశక్తి ఒంటికి తీట ఉంది కదా అని ఎవరిని ముందు ప్రార్థన చేసి మొదలు పెట్టాలో ఇంట్లో ఏదైనా ఒక మంచి కార్యం చేస్తుంటే ఒక సంప్రదాయం ఉంటుంది ముందు తన తల్లిదండ్రులకు నమస్కారం చేసి అందుకే బట్టలు పెట్టి పీటల మీద కూర్చుంటారు ఆ జగత పితరవ్వని దే పార్వతి పరమేశ్వరవు వాళ్ళకి నమస్కరించలేదు నేర్పాలి పాఠం అనుకున్నాడు స్వామి వీళ్ళకి అందుకనేమైంది ఇప్పుడు వెళ్ళి చెప్తున్నారు భుజశక్తిని వెళ్ళి ఆ మందర పర్వతాన్ని పెట్టి చిలికెం చిలికితే అమృతం రాలేదు హలాహలం భుజ ఏరి కలంఘమయి భవనంబు కోలాహలంబు చేసి చిచ్చు లాగమంగుని ప్రాణి సందోహము బ్రతికింపవేదయ దొగిలింపకనీశ్వర స్వామి హాలాహలం బుట్టి లోకాల్ని కాల్చేస్తోంది అది నువ్వు ఏమనుకోకు ఇలా అన్నామని నువ్వు చేసుకో స్వామి అన్నాడు అని పైగా ఓ మాట చెప్పారు మూడు లోకములకు మూడు కాలములకు మూడు మూర్తులకు నువ్వు మూలమగుచు నువ్వే భూత వర్తమాన కాలముల రూపంలో ఉంటావు నువ్వే బ్రహ్మ విష్ణు మహేశ్వరుల రూపంలో ఉంటావు నువ్వే సృష్టికర్త స్థితికర్త ప్రళయకర్త రూపంలో ఉంటావు అందుకని మూడింటికి ఆధారమైనటువంటి పురుషుడు కనుక ఈశ్వరాను గుచ్చేసుకోవు లంపటము నివారింపను సంపద కృపచేయ్య జయము సంపాదింపన్ సంపెడి వారి వధింపను సోంపారీక చెల్లు సోమార్థ ఈశ్వర లంపటము నివారింపను జ్ఞానం కలగాలంటే మనంత మనకి కలదు శివానుగ్రహం ఉండాలి ఉంటేనే లంపటం తొలగుతుంది లంపటము నివారింపను సంపద కృపచేయ ఇస్తాడు కాబట్టి ఐశ్వర్యం ఇవ్వడనుకుంటారు చాలామంది ఐశ్వర్యమునకు అసలైనటువంటి స్థానమేది మీకు నేను ఒక పరమ యథార్థం చెప్పనండి శివ పూజ లక్ష్మీ కటాక్షం ఎక్కడి నుంచి వస్తుందంటే శివ పూజలోంచే వస్తుంది అందుకని వాళ్ళు ఇప్పుడు మారేడు దళాలతో పూజ చేసేస్తున్నారు మూడింటి గురించి చెప్తూ అందుకని మూడు మూర్తులకు మూడు లోకములకు మూడు కాలములకు మూలమగుచు బేధమగుచు తుది గేదమయ్యొప్పారు బ్రహ్మ మగుచు నీ విఫాలనయ్యన నీ అనుగ్రహం లేనంత కాలం మనిషి ఎంతసేపు నేను విష్ణు విష్ణుభక్తుండని శివుణ్ణి ద్వేషించడమో శివభక్తుండని విష్ణువుని ద్వేషించడమో చేస్తాడే ఎప్పుడు శివానుగ్రహం కలుగుతుందో అప్పుడు ఉన్నవి మూడు లేవు ఒక్కటే ఉండి మూడుగా కనపడుతోందని జ్ఞానం వస్తుంది మళ్ళీ మూడవ అయ్యనా మూడవ కన్నున్నవాడా నువ్వు ఆ జ్ఞానం ఇవ్వాలి ఈశ్వర నువ్వు మాత్రమే మమ్మల్ని రక్షించాలి ఈ హలాహలాన్ని పిచ్చుకో అందుకని శంకరుణ్ణి లోకములకు తండ్రి అని పిలిచారు తండ్రికి ఒక లక్షణం ఉంటుంది కొడుకు ఐశ్వర్యం ఉన్నప్పుడు తండ్రి గుర్తు రాకపోవచ్చు కొడుక్కి కానీ తండ్రికి కొడుకు ఎప్పుడు జ్ఞాపకం ఉంటాడో తెలిసాండే కొడుకు సుఖపడితే తండ్రి తాను సుఖపడకపోయినా ఆనందిస్తాడు వాడు ఏసీలో ఉన్నాడు వాడు కారులో ఉన్నాడు వాడు సంతోషంగా ఉన్నాడు వాడు ఆరోగ్యంగా ఉన్నాడంటే ఇక్కడ తండ్రి ఓ పెంకుటింట్లో ఉన్న ఓ డాబా ఇంట్లో ఉన్న ఫోన్లే నా కొడుకులు సుఖంగా ఉన్నారు నా కోడళ్ళు సుఖంగా ఉన్నారు నా కూతుళ్ళు సుఖంగా ఉన్నారు అల్లుళ్ళు సుఖంగా ఉన్నారు అంటాడు కొడుక్కి ఆపదొచ్చి తనకి అన తనకి ఆరోగ్యంగా ఉన్నా సరే వెంటనే కళ్ళంబట నీళ్లు పెట్టుకుని నా కొడుక్కి అయ్యో ఆపదొచ్చిందని ఒక్కనాడు తన దగ్గరికి రాని వాడి దగ్గరికి తాను పరిగెడతాడు తండ్రికి ఈ లక్షణం ఉంటుంది కొడుకు సంతోషంగా ఉండాలని కోరుకుంటాడు ఇది తండ్రి అయినటువంటి శంకరుడు ఎందుకు చూపిస్తున్నారు పోతన గారు ఎవరికీ అక్కర్లేని హలాహలాన్ని శంకరుడు గుచ్చుకుంటే మరి ఆయనకి రాదండి ప్రమాదం ఇప్పుడు ఆయనకి ప్రమాదం వస్తే బాధపడే వాళ్ళు ప్రపంచం మొత్తం మీద ఎవరు కనపడుతున్నారు చెప్పండి నాకు ఒక్క పార్వతీదేవే కనపడుతోంది మిగిలిన వాళ్ళందరూ అయ్యా మీరు విచ్చేసుకోండి మీరు విచ్చేసుకోండి మీరు విచ్చేసుకోండి అనేవాళ్ళే నాన్నగారు నాన్నగారు మీరు విఆర్ఎస్ పెట్టేసేయండి నాన్నగారు మీరు ఎలాగో అలా వీఆర్ఎస్ పెట్టేస్తే కొంత వస్తుంది కదా డబ్బులు పట్టుకుని నేను అమెరికా వెళ్ళిపోతాను అమెరికా వెళ్ళిపోయి సెటిల్ అయిపోయిన తర్వాత నెలకి మూడు లక్షలు వచ్చేస్తుంది నాకు ఒక్క ఐదేళ్లు చేశానా నాన్నగారండి మీకు పాలరాతి భవనం కట్టేస్తాను ఐదు కార్లు కొంటానని చెప్పి ఎవరు నమ్మాడు తండ్రిని కొడుకులను కోడళ్ళు ఇలా అడుగుతుంటే అమ్మో ఈయన వృద్ధాప్యం ఎలా విడుతుందో బెంగ బెంగపెట్టుకుని ఇది వింటూ ఉండేది భార్య ఒక్కతే ఈ నిర్ణయం చెప్పేటప్పుడు ఆయన మాత్రం ఆవిడ దగ్గరికి వెళ్ళి ఏమైనా ఇలా అడుగుతున్నారు చైనా అన్న మాట అడుగుతాడు ఆవిని లోకం అంతా ఒకలా ఉన్నా తన భార్యతో భర్త ఎలా ఉండాలో ఎలా ఉంటే తల్లిదండ్రులను పెంచుకుంటారో చూపిస్తున్నారు పోతన గారు మా నేనండి మా ఆవిడికేం చెప్పను నేనే చేస్తాను అన్నిని అన్నవాడు ధూప్తుడు భార్యకి చెప్పాలి అది గౌరవం నీ జీవిత భాగస్వామి నీ ఆత్మ నీ ఊపిరి తెలిసి తెలియని వాళ్ళు మగవాడు ఏదో గొప్పవాడైపోయాడు ఆరగ తక్కువైపోయింది అంటారు కానీ ధర్మశాస్త్రాలు ఎక్కడ అలా మాట్లాడలేదు ఎక్కడ మాట్లాడినా భార్యకి పెద్దపీట వేసి మాట్లాడే ఆయన ఎవరికి చెప్పాడో తెలుసా అండి వీళ్ళందరూ వచ్చి ఆయన అడిగితే సరే అబ్బాయి నేను ఆలోచిస్తాను మరి కొంచెం వేడిగా ఉంటుందా తాగితే ఏమన్నా ప్రమాదం వస్తే మీరు ఏమైనా చేసి పెడతారా అప్పుడు ఇందుడుకు అశ్వనీ యాగం చేసినట్టు మళ్ళీ నాకు ఏమైనా చేస్తారా మీతో పాటు అశ్విని దేవతలు వచ్చారా గబుక్కుని ఇమీడియట్ సర్జన్ ఉన్నాడా ఇవన్నీ ఆయన ఏం అడగలేదు ఆయన ఎవరితో మాట్లాడో తెలుసా అండి పార్వతీదేవి దగ్గరికి వెళ్ళాడు వెళితే అమ్మవారు చిరునవ్వులు చిందిస్తూ పాంబూలం వేసుకొని కూర్చుంటుంది ఇంట్లో ఉన్నటువంటి స్త్రీ గృహిణి మధ్యాన్నం భర్త భోజనం అయిపోయిన తర్వాత తాంబూలం వేసుకు కూర్చుంటే ఆ ఇంటికి ఐశ్వర్యం సంతానాభివృద్ధి లక్షణం అందుకే పూర్వం అమ్మవారికి తాంబూలం పెట్టి మధ్యాహ్నం అయిన తర్వాత ఆ తాంబూలం తీసుకుని ఆడవాళ్ళు తాంబూలం వేసుకుని తాంబూల చరవణంతో ఉండేవారు సరే ఇప్పుడు నేను ఆ తాంబూలం గురించి చెప్పమంటే మహా సంతోషం అది వేరే విషయం నేను ఇప్పుడు దాని జోలికి వెళ్ళాను అనుకోండి ఎందుకు కూర్చుని కొనవా వీరసాగర మహా అని చెప్పుకుంటే చాలు అందుకని చెప్పి అమ్మవారు తాంబూలం వేసుకుని ఎంతో సంతోషంగా ఉంది ఉంటే శంకరుడు ఆవిడ వెంక చూసి అన్నాడు కంటే జగముల దుఃఖము వింటే జల జనిత విషపు వేడిమి ప్రభువయ్యుంటకు ఆర్తుల ఆపద గెంటించుట దాన పలభు దానం కీర్తి మృగాక్షి ఈ ఘట్టం విన్నటువంటి వాళ్ళకి కొన్ని కోట్ల జన్మల వరకు ఐదో తనం తరిగిపోకుండా కాపాడుతుంది తెలుసండి అంత గొప్ప ఘట్టం ఎందుకంటే అమ్మవారి మంగళసూత్రం గురించి వస్తుంది ఇప్పుడు ఈ ఘట్టంలో అందుచేతనే ఈ ఘట్టాన్ని తేలికగా దాటకుండా పద్యాలు చెప్పే ప్రయత్నం చేస్తున్నాను కంటే జగముల దుఃఖము వింటే జల జనిత విషపు వేడిమి చూసావా నీళ్ళల్లోంచి వేడి పుట్టింది పార్వతి పిల్లలందరూ ఏడుస్తున్నారు పాపం ప్రభువయ్యుంటకు అయ్యుంటకు ఆర్తల ఆపద గెంటించుట దాన ఫలము దానం కీర్తి మృగాక్షి ప్రభు అన్నవాడు ఏం చెయ్యాలి బిడ్డలకి కష్టం వస్తే ఆదుకోవాలి తండ్రిని నుండి ప్రయోజనమేటి పిల్లలకు ఆపద వచ్చినప్పుడు రక్షించకపోతే అందుకని వాళ్ళని రక్షించాలనుకుంటున్నాను పార్వతి అంటే ఏమిటి దాని ఉద్దేశం హాలాహాలం గుచ్చేసుకుంటానని అలా అంటే ఆవిడ ఏమైనా వద్దంటుందేమోనని ఇలా నరుక్ వస్తున్నాడు పిల్లలవే పెట్టి ఆవిడెవరు ఆవిడ ఈ సమస్త బ్రహ్మాండములకు ఆ బ్రహ్మ కీట జనని మాతృత్వం భర్తృత్వాన్ని కూడా పోషిస్తున్న ఒక్కొక్కసారి పిల్లాడు యొక్క ఆర్తితో కూడినటువంటి ఏడుపు విందనుకోండి అమ్మ వెంటనే గబగబా వెళ్ళిపోతున్నాయి అందుకే ఒక నాన్న ఉంటుంది పెళ్ళైన కొత్తల్లో ఉన్న ప్రేమ పిల్లలు పుట్టాక లేదండి మా ఆవిడకంటూ ఉంటారు పిల్లల మీదకి వెళ్ళిపోతుంది అంటే ఆ తల్లితనానికి ఉన్న గొప్పతనం అది అందుకని అమ్మతనాన్ని ఆవిడలోంచి ఉద్భుతం చేస్తున్నాడు శంకరుడు ఎటువంటి మహాత్యాగండి నా స్వామి అందుకని అమ్మతో అంటాడు నువ్వు జగజ్జనవి పిల్లలు ఏడుస్తున్నారు తండ్రిని నేను పుచ్చుకోవద్దు పర్వతి అందుకని పుచ్చేసుకుందాం అనుకుంటున్నాను పుట్టింటి వైపు నుంచి నెరుక్కొచ్చాడు హరిమది ఆనందించిన హరినాక్షి జగంబులెల్ల ఆనందించు హరియుడు జగములు మెచ్చక కరళము వారించు టొప్పు మీ అన్నయ్య ఉన్నాడు కదా శ్రీ మహావిష్ణువు నారాయణ నారాయణి రేపు లక్ష్మీ కళ్యాణం ఇందురు కాని అందరూ వచ్చి ఆయన్ని దెప్పి పొడుస్తారు నల్లగా ఉన్నాడు పెద్ద పెళ్లి కొడుకు వచ్చాడు బొలిగద్దనిక్కి వచ్చి ఇంత గొప్పవాణ్ణి ఇంత గొప్పవాణ్ణి పెద్ద వనమాలు వేసుకుంటానంటాడు లక్ష్మీదేవిని చూసేటప్పటికి ఇలా బుర్రోజ్ తీసాడు కీలక బెల్లం పెట్టమని అన్నాడు అప్పుడు ఆయన ఆదుకుని మాట్లాడింది ఎవరో తెలిసాండి ఆయన పోలికలతో ఉన్న నల్లటి పిల్ల ఎవరో తెలిసా అండి పార్వతీదేవి నారాయణి మా అమ్మే అందుకే నల్లగా ఉంటుంది పార్వతీదేవి ఆవిడ వచ్చి నారాయణుడిని ఎంత వెనకేసుకొచ్చిందో మీకేం తెలుసు నలుపు నలుపు గొప్పతనం ఎంతో అసలు ఆ నలుపు గురించి మాట్లాడుతుంది నల్లగా ఉన్న వాళ్ళందరికీ అభయమే అలాంటివి చెప్పి ఏమిటో నలుపు అంటారు మా నలుపులో ఎంత నాణ్యం ఉందో అని చెప్పుకోవచ్చు అంత నలుపు గురించి చెప్పింది ఆవిడ ఆ రోజున అటువంటి తల్లి కదా ఆ నారాయణుడు నారాయణి స్త్రీ రూపంలో ఉంటే పార్వతీదేవి పురుష రూపంలో ఉంటే శ్రీ మహావిష్ణువు అందుకే ఇద్దరు అలంకార ప్రియులై ఉంటారు ఇద్దరు ఈశ్వరుడి పక్కకే చేరిపోతారు పరమశివుడి పక్కకి అందుకని చిత్రం ఏమిటంటే ఈ పార్వతీదేవి వంక చూసి చెప్తున్నాడు మీ అన్నయ్య స్థితికారుడు లోకాలన్నింటినీ నిలబెట్టాలి లోకాలకు ఇబ్బంది వచ్చింది మీ అన్నయ్య కూడా వచ్చాడు భావమరుది బతక కోరుతాడు భావమరిది వచ్చినప్పుడు పెద్ద అతిథి మరి నేను ఆయన్ని సంతోషపెట్టద్దు ఇవాళ నేను ఆయనకు ఉపకారం చేయదు మీ అన్నయ్య ఏమైనా అనుకోడు నయ్య నా వెళ్ళాలా అవుతుందో అంటే అందుకని నేను చేసేస్తాను వాళ్ళది ఎంత పవిత్రమైన అనుబంధం అండి ఈ శివకేశవుల మధ్య భేదాలు వాళ్ళకి నోళ్ళు ఎలా వస్తాయో నాకు అర్థం కాదు ఏ పురాణంలో లేనిది అందుకని హరిమది ఆనందించిన హరియును జగంబులెల్ల మెచ్చక గరలము వారించు తొప్పు కమలదలా హాలాహలమును రక్షింతును ప్రాణికోట్లు మధుర నేను తినేటప్పుడు ఎలా తింటానో తెలుసా రక్షింతు ప్రాణికోట్లను భక్షింతును హాలాహలము మధుర పలర సముక్రియన్ వీక్షింపు నేవు నేడు అని నేను ఇప్పుడు ఒక చిన్న ద్రాక్ష పండు తినేసినట్టు తినేస్తాను పార్వతి ఈ హాలాహలాన్ని దాని వల్ల నాకు ఏమైనా ఇబ్బంది వస్తుంది అనుకుంటున్నాయేమో ఏం భయం లేదు నువ్వు అలా చూస్తు ఎలా తింటానో తెలిసా తినేటప్పుడు పండు నోట్లో పడేసుకున్నట్టు పడేసుకుంటాను రక్షింతు ప్రాణికోట్లను ఈ ప్రాణికోట్లన్నింటినీ రక్షిస్తారు ఇంకొక దివ్యమైన లీల నా లీల ఈ లీల చూసి మనసులో అనుభవించిన వాడికి రక్షణ అందుకని నాకు ఇప్పుడు కొత్త బిరుదునామా వస్తుంది నువ్వేం చేస్తావో తెలుసా హాయిగా అలా కూర్చుని వీక్షింపు నీవు ఇంత మాత్రం వెంగట్టుకోక మా ఆయనకి మా ఆయనకి ఏమవుతుందో అని అని చక్కగా సంతోషంగా అలా చూడు నేను ఎలా తినేస్తానో చూస్తున్నాను అన్నాడు అంటే ఆవిడంది సరే నీకెలా ఇష్టమైతే అలా చేయండి భార్యలు సాధారణంగా ఒక మాట అంటుంటారు వాళ్ళకి కొంచెం ఇష్టం లేని పనేమో అనుకున్న దాన్ని చేయడానికి నేను పెద్ద పునాది వేస్తాడు వేసి ఈ సరీ ఈ అంటే నాకు నోటికి బుక్కుని వచ్చేస్తుంది ఇలా చేస్తే మనకి చాలా మంచిది చక్కగా ఏమిటి మనుష్యులమై పుట్టి చక్కగా మనం చేసిన తర్వాత ఓ పుణ్యకార్యం చేయాలి కదా ఏం పర్వాలేదు అంతకైతే వచ్చే నెల జీవితంలోనో ఎక్కడో మనం దాచుకుందామో వెయ్యి రూపాయలు ఈ నెలకి ఇలా ఖర్చు పెట్టేస్తే బాగుంటుందని నేను అనుకుంటున్నాను మళ్ళీ కాలము దేశము అన్నీ కలిసి వస్తాయా అని ఇన్ని చెప్తే ఏమంటుంది ఓహో వీడికి అటు ఉంది అందుకని ఇంత ప్రణాళిక చెప్పాడు మనకు అనుకొని మీకు ఎలా ఇష్టమైతే అలా చేయండి కదండి అలాగే అంది పార్వతీదేవి మీకు ఎలా ఇష్టమైతే అలా చేయండి అంటే కళ్ళు తిరిగి కింద పడిపోయినవాడు పరీక్ష ఏమయ్య లోకమంతా హలాహలం పుచ్చుకోమంది ఎంత మంచం మీదున్న మొగుడైనా పెళ్ళం ఏమంటుంది నా పసుపు కుంకాలు నిలబడితే చాలంటుంది కానీ ఆయనకు నాలుగు మాటలు వేసి లాగే ఒకరి వారిద్దరు అంద కదా అలాంటిది ఆయన థమ్స్అప్ పుచ్చుకుంటున్నాడా కోకోపాలా పుచ్చుకుంటున్నాడా హలాహలం పుచ్చుకుంటున్నాడు ఆవిడ చూస్తే లోకములకంతటికీ పెద్ద ఇల్లాలు పెద్దింటమ్మా అని పేరు పసుపు కుంకాలకు సంబంధించిన విషయం భర్తని హాలాహలం పుచ్చుకోమని ఎలా ఒప్పుకుందయ్యా పార్వతీదేవి అన్నాడు అంటే పోతన గారు భగవానుడు వీళ్ళందరూ పరవశించి చెప్పుకున్న పద్యం మీకు చెప్పాను కదా పోతన గారు ఏదైనా గొప్పది చెప్పవలసి వస్తే చిన్న పద్యంలో చెప్తారు పోతన గారు అన్నారు పార్వతీదేవి శంకరుణ్ణి హాలాహలం పూర్చేసుకో అని తెలుసా ఎందుకనగలిగిందో తెలుసాని మృంగెడిదియు గరలని మంగళ సూత్రము నెంతమది నమ్మినదో ఆవిడ శంకరుడు విషం తాగుతున్నాడనీ తెలుసు విషం తాగితే ప్రమాదమనీ తెలుసు తాగుతున్నవాడు తన భర్తని తెలుసు అయినా తాగమంది ఎందుకంతో తెలుసా ఆవిడ సర్వమంగళ ఆవిడ సర్వమంగళయ్య ఆవిడ మెడలో మంగళసూత్రం ఉండగా శంకరుడికి ఇబ్బంది ఎందుకు వస్తుందా తాగే తన మెడలో ఉన్న సూత్రమును సర్వమంగళ అన్న దేవత ఉన్నది అందుకే స్త్రీ నిద్రలేస్తే పక్కన ఉన్న భర్త పాదములకు నమస్కరించరు లేవగానే ముంద తాళిబొట్టు తీసి నమస్కరిస్తారు అలా నమస్కరించగలిగినటువంటి స్త్రీల వలన ఈ దేశానికి ప్రపంచవ్యాప్తంగా గౌరవం వచ్చింది లేకపోతే ఎక్కడుందండి ఇటువంటి స్త్రీ జాతి వేరొక దేశంలో ఇవాళ కలిసి ఉంటే కలిసి ఉండడం పప్పు మాడిపోయిందంటే విడాకులు ఇచ్చి కానీ ఎంత ధూర్తుడైనా లేవగానే ఇలా కళ్ళకద్దుకొని అమ్మా సర్వమంగళ నన్ను కొట్టిన గాడి కొడుకు కూడా ఇలాగే బతికుండాలని కోరుతుంది ఆ స్త్రీ ఇది స్త్రీ జాతి ఔన్నత్యం ఈ దేశంలో దీని గురించి తప్పు చేసి మాట్లాడటం ఎప్పుడూ చేయలేదు పురాణాలు కాబసూత్రంకరుడి జీవనమునకు హేతు పార్వతీదేవి మెడలో మంగళసూత్రమని తీర్పిచ్చారు పాత గారు మా శంకరాచార్య స్వామి అయితే సౌందర్యరలో ఇంకో అడుగు ముందుకేసి ప్రతిభరా మృత్యుహరిణిశతమాది విశద కమ తాలూలం తవజన ఆనాడు శంకరుడు ఏమిటో వెళ్ళాడు హాలాహాలా మింగేశాడని తెలియక వీళ్ళందరూ చెప్పుకుంటారు ఆయన గొప్పే ఉందమ్మా అలా మింగేశాడంటే కారణం నీ చెవులకు పెట్టుకున్న తాటంకాలమ్మా ఆడదాని సౌభాగ్య వస్తువుల్లో చెవులకు పెట్టుకునేటటువంటి ఆభరణాలు ఒకటి ఎట్టి పరిస్థితులలో భర్తకి చెవికి ఆభరణం లేకుండా కనపడకూడదు ఏ కారణం చేతనైనా తాటంకములను తీయవలసి వస్తే ఏవి పడితే చెవిలో పెట్టుకుని ఉండడానికి వీలు లేదు అది గండకాలమైతే భర్తకి తీసుకొచ్చేస్తుంది మృత్యువుని ఏవి పెట్టుకోవాలి నాలుగు తాటాకులు తెప్పించుకుని చీల్చుకుని అందుకే అమ్మవారికి సౌభాగ్యత ఇని అని పేరు ప్రపంచంలో ఎనిమిది ఉన్నాయి సౌభాగ్య వస్తువులు వీటిని కాలితో తంతే లక్ష్మీదేవి వెళ్ళిపోతుంది అందులో ఉప్పు అందుకే ఉప్పు వద్దు అని కానీ ఉప్పు తగ్గిందని కానీ భోజనం దగ్గర అనరు భోజనం అయిపోయిన తర్వాత చెప్తారు ఉప్పు తగ్గిందని అందుకే ఉప్పు తగ్గిందని ఉప్పు లేదని అనకూడదు కాబట్టి ఉప్పు చివర వేషం చేస్తారు తప్పించి ఉప్పు అంత మంగళ వస్తువు తెలుసా అండి అందుచేత ఉప్పు పెరుగు అణుములు తాటి చెట్టు ఇలా కొన్ని ఉన్నాయి ఆ తాటాకు ఎందు అమ్మవారి తప్ప ఉంటుంది సౌభాగ్య వస్తువు అందుకే తాతంక మహిమ అంటారు అసలు అప్పుడప్పుడు చెవిలో తాటాకు పెట్టుకుంటూ ఉండాలి పూర్వం తాటాకే పెట్టుకునేవారట అందుకే తాటంక మహిమ అంటారు తాళి అన్నది కూడా తాళ పూర్వం తాటాకు కట్టించేవారు మంగళసూత్రంలో తాళ కదా అది కదా సౌభాగ్య వస్తువు అని అందుచేత ఆ తాటి ఆకు ముక్క చెవిలో పెట్టుకుని ఆభరణాన్ని తీయాలి తప్ప అలా ఎప్పుడు పడితే అప్పుడు చెవికి ఉన్న ఆభరణం తీయకూడదు ఒకవేళ తీసిన భర్తకి కనపడకూడదు ఆ చెవికి ఆభరణాలు లేనప్పుడు చెప్పాలి కాబట్టి మీరు కాషేపు నన్ను చూడకూడదు అని చెప్పాలి చెప్పి మళ్ళీ ఆభరణం కడుక్కుని మళ్ళీ పెట్టుకున్నాక భర్తని చూడాలి ఈలోగా దబొక్కుని చూస్తారేమో చూస్తారేమోనని కాటాకు పెట్టుకుని ఉండాలి చెవి ఆభరణానికి మన ధర్మశాస్త్రంలో అంత గొప్ప స్థానం ఉంది అది భర్త ప్రాణాన్ని నిలబడి చివితాటంకం సరే అందుచేత అమ్మ మంగళసూత్రి మంగళసూత్రమయ్య తన చుట్టూ సుర సంఘములు జయ జయనంబులన్ బొబ్బిడన్ ఘనగంభీర వంబుతో శివుడు లోక ద్రోహిం కోరమ్మని కింగేల తమల్చి కూర్చికటిగానంకించి జంబూపలంబున సర్వంక సమున్ మహావిషమున్ ఆహారించి హేలాగతిన్ దేవతలందరూ జయ దానాలు చేస్తుంటే శంకరా హర హర మహాదేవా అని అరుస్తుంటే సింహాసనం దిగి ఎదురొచ్చే ఎక్కడికి పోతావే హలాహలా రా అని ఆయన ఎదురిళ్ళి దాన్ని పట్టుకుని చేతిలో పట్టుకుని నలిపి ఉండ చేసి నేరేడు పండంత చేసి గభాల నోట్లో పడేసుకుని మింగిశా మింగేస్తే మరి ఆయనకి ఏమైపోలేదా అని అనుమానం వస్తుందేమో అని వెంటనే పోతన గారు చెప్పారు కదలంబారవు పాప పేరు వడలం ఘర్మంబు జాలంబు పుట్టదు నేత్రంబులు నెర్రబారవు నిజ చూటా చంద్రుడున్ చందడున్ వదలం భోజము బాడ దావిషమును ఆహ్వానించుతో డాయుచో కడిచేయుచో దిగుచుచో భక్షించుచో మింగుచోన్ ఎదురు వెళ్ళినప్పుడు కానీ పట్టుకున్నప్పుడు కానీ ముద్ద చేసినప్పుడు కానీ నోట్లో పెట్టుకున్నప్పుడు కానీ మింగినప్పుడు కానీ వేడి చేసి ఓ పొక్కు కొట్టలేదు ఆయన ఒంటి మీద ఇంత చల్లటి చంద్రుడు కదిపోలేదు పిల్లపాములు ఆయన ఉంగరాల కింద పెట్టుకుంటాడు చుట్టుకుంటాడు ఓ పిల్లపాము వేడిగా ఉందని పక్కకి జారిపోలేదు అలా నవ్వుతూ కూర్చున్నాయి ఆయనకి ఒంటి మీద ఓ పొక్కు ఎక్కలేదు ఓ వేడి చేయలేదు అలా చల్లటి చూపులతో అలాగే ఉన్నాడు శంకరుడి పాదములను నమ్ముకున్నవాడు కూడా హాలాహలం లాంటి కష్టం వచ్చినా అలాగే ఉంటాడు చల్లగా నా స్వామి పాదములు పట్టి ఉన్నాడు కాబట్టి ఉండదు అందుచేత కానీ హరుడు గలమునందు హాలాహలము పెట్ట కప్పు కప్పు కలిగి తొరని కడుపు నొప్పి అని సాధురక్షణం విసజ్జనులకు నెన్న భూషణంబు కాదెూవరీంద్ర అంటారు గారు ఆయన నోట్లో పెట్టుకుని మింగుదాం అనుకున్నట్ట ఇక్కడ దాకా వెళ్ళింది కంఠంలోకి ఉదరము లోకంబులకు సదనంబకు టెరిగి చటులకు చటుల విషాన్ కుదురుకొని కంటబిలమున పదిలంబుగా నిలిపే సూక్ష్మ సమూగ్రి తీర మింగేద్దాం అనుకుంటా అయ్యో కడుపు నిండా అధోలోకాలున్నాయి పైన ఉన్నాయి మింగేస్తే అధోలోకాలు కాలిపోతాయి మింగలేదుట కక్కితే ఊర్ధలోకాలు పోతాయి పైకి వదల్లేదు కిందకి వదల్లేదు కంఠంలో పెట్టుకున్నట్టే పెట్టుకుంటేట చాలా సంతోషించింది ఎవరో తెలుసా అండి పార్వతీదేవి ఎందుకోట తెలుసా భాగవతంలో లేదు కానీ నేను చెప్ కలిపి చెప్తున్నాను శంకరుడు మహాజ్ఞాని మెరిసిపోతుంటాడు అసలు ప్రపంచంలో అందం ఎవరిదో తెలిసండి శంకరుడి పురాణంలో చెప్తారు శివుడి అందం అంటే ఎలా ఉంటుందో సామాన్యమైన అందం కాదైంది అప్రాకృత శరీరం తమ్ అతిమన్మధ రూపిణం ఘత రీతి ఘనీభూ తం సచ్చిదానంద విగ్రహం అలా ఉంటాడు ఆయన వేరుకున్న నెయ్యిలా ఉంటాడు అంత అటువంటి మహాత్ముడు మహాజ్ఞాని మెళ్ళో ఓ పూసల గొలుసు కూడా వేసుకోడు బంగారంది పార్వతీదేవో సమస్త ఐశ్వర్యములకు ఆటపట్టు అమ్మవారికి కోరికుండేట ఆయన కూడా చక్కగా ఏమైనా నీల పతకం ఉన్న గొలుసో వేసుకుంటే ఎప్పుడైనా అలా ఉత్తరీయం వేసి కూర్చుంటే అట్లా గుండెల మీద నీలం పతకంతో గొలిసి వేసి కూర్చుంటే ఎంత బాగుంటాడోలుకు నిం ఎప్పుడైనా వెళ్ళి అవ్వండి ఈ పండక్కిన ఈ పావులు చాలు అనేవాడు నాక భూషణుడు అందుకని చంద్రోద్భాషిత శేఖరే స్మరహరే గంగాధరే శంకరే సర్పైర్భూషిత కంఠకర్ణ వివరే నేత్రోద్ధవై్వానరే దంతిత్తం వరధరే త్రైలోక్యసారే హరే మోక్షార్థం పురుచిత్త వృత్తి మమలాం అంతైస్తూ కింకర్మభీ అంటారు శకర భవత్పాదులు ఆయన చేసిన లీలల వల్ల ఆయనకి ఆభరణాలు వచ్చాయి అందుకని నాగాభరణుడు ఆయన అందుకని ఆయన ఏం పుచ్చుకోడు కానీ ఇవాళ కంఠంలో నీలంగా ఉండిపోయిందిట ఆ విషం ఉండిపోతే పార్వతీదేవి అని అబ్బా అబ్బాయి నీలమణి పెట్టుకుంటే కంఠం నీలంగా కాంతి పడి ఎలా ఉంటుందో మా ఆయన అలా ఉన్నాడని పొంది లోకం పొంగిపోయిందిట కడుపులోకి తీసుకోలేదు బయటికి వదలలేదు కంఠంలో పెట్టుకున్నాడని లోకం పొంగిపోయిందిట అప్పటి నుంచి ఆయనకు పేరు వచ్చింది నీలలోహితుడు నీలగ్రీవుడు అని ఆయనకి నీలకంఠుడు అని పేరు నీలకంఠ అని పిలిస్తే చాలట ఓహో ఎవడో నేను చేసినటువంటి లీల స్మరించి పిలుస్తున్నాడని పొంగిపోతాట అందుకే హాలాహల భక్షణ కథ హేలాగతి విన్న భ్రాజన వ్యాళానల వృశ్చికముల పాదైచట రెట్టి జనలు భయ విరహితులై మూడు ప్రమాదములు హాలాహల భక్షణం విన్న వాళ్ళకి జరగవు ఏమిటో తెలుసా అండి హాలాహల భక్షణం కథ విన్న వాళ్ళకి పావు కరవదు హాలాహల భక్షణం కథని నమ్మిన వాళ్ళకి తేలు కుట్టదు ఇక నేను ఆశ్చర్యకరమైన విషయం చెప్పనా నేను ఒకసారి ఆలాహల భక్షణం చదువుకుని ఓ నాలుగు రోజులు పోయిన తర్వాత మా ఆవిడ భోజనానికి పిలిస్తే హాలాహల భక్షణం అంటే తేలు కుట్టదన్నారు కదా అని ఏదో ఆలోచిస్తూ మా మా పెద్దాపురంలో మా మామగారి ఇళ్ళల్లో తేళ్ళు ఎక్కువ ఉండేది దా నన్ను ఎప్పుడు తేలు కుట్టలేదు ఈశ్వర అనుగ్రహం వల్ల అందుకని ఎప్పుడున్నా పుట్టేస్తుందేమో అని భయం నాకు అందులో ఓ రోజు పైన చిడత ఇలా వేస్తే ఏమిటే అని ఇలా అన్నాను అని ఇలా చూసేటప్పటికి కరెక్ట్గా గడి ఇలా తిప్పడానికి చెయ్యిలా తిరిగింది తేలు కొండి ఇలా కొట్టింది ఈ వేలు ఇలా దాటిపోయింది కొండి తగిలింది అంటే ఈ వేలు మీద తగలవలసింది అంత గురి చూసి కొట్టినా కొండి తగలలేదు ఆగిపోయింది నీకు ఆశ్చర్యకరమైన సంఘటన చెప్పనండి ఆలాహల భక్షణమే నన్ను రక్షించిందేమో నేను శామలకోటలో ఉద్యోగం చేసే రోజుల్లో ఒకసారి స్కూటర్ హెడ్లైట్ వేయడం మర్చిపోయి వచ్చేసాను వచ్చేస్తే పెద్ద త్రాసు అక్కడే ఉంది నా పాదం పాదం కింద అది ఆ రోజు కొట్టాలనుకుంటే ఒక్క క్షణం బండి టక్ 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 టక్లాడుతూ చిమ్మ చీకట్లో అలా నిలబడి ఉన్నాను వెనకాల ఆయన గుండెలు ఆగిపోయి రెండు కాళ్ళు పైకెత్తికొని ఆయనకు కూర్చున్నాడు